శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము 5th October నుంచి 15th October వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే నేను చెప్పబోతున్నానో సంక్షిప్తంగా చెప్పబోతున్నాను, ఎక్కువ పెద్ద లేనిది కాకుండా కొద్దిగా ఒక 2-3 మినిట్స్ లోపల చెప్పబోతున్నాను. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమశివాయ, అలాగే మీ రాశి ఏంటో అక్కడ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే వీడియోని షేర్ చేయడం కూడా మీరు ప్రయత్నించండి. అని ఇంకొక విషయం ఏంటంటే ఈ అక్టోబర్ నెల లోపల చాలా ముఖ్యమైన గ్రహాల పరివర్తన కాబోతున్నాయి. అందులో ప్రత్యేకంగా కొన్ని గ్రహాలు వక్ర నుంచి బయటకు రాబోతున్నారు, అది కూడా తెలుసుకోండి. అని ఈ నెలలో కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు, శుక్రుడు, దేవగురు బృహస్పతి, బుధుడు, అలాగే కుజుడు, ఎక్కువ గ్రహాలు ఈ నెల లోపల రాశి పరివర్తన చేసుకోవడం వల్ల ఈ నెల కొద్దిగా ప్రతి ఒక్క వ్యక్తికి కొద్దిగా అంటే వేరే వేరేలా ఉండబోతుంది. ప్రతి రాశి వారికి వేరే వేరేలా ఉండబోతుంది. కానీ 5th నుంచి 15th వరకు ఎక్కువ శాతం చూసుకుంటే శుక్రుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. ఇక 15th తర్వాత గ్రహాలు చాలా ఎక్కువ మార్పు జరగబోతుంది. అది మనం ఎప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ చేస్తామో రాశి ఫలాలు 15th నుంచి 31st వరకు, అందులో నీకు చాలా వివరంగా చెప్పడానికి అయితే నేను ప్రయత్నించడానికి అయితే చూస్తాను. అని ఇప్పుడు మనము మీ రాశి కోసం ఎలా ఉంది చూసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల రాశి నుంచల 5వ స్థానంలో, రాశి నుంచి 9వ స్థానంలో, రాశి నుంచి అష్టమ, ద్వాదశ, చతుర్థ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే గ్రహాల పరివర్తన ఎక్కువ అవ్వడం వల్ల, మోక్ష త్రికోణ స్థానం బలం ఎక్కువగా ఉండడం వల్ల ప్రస్తుత ఈ సమయకాలం కర్కాటక రాశి వారికి కొద్దిగా మానసికంగా ఒత్తిడి అయితే కనబడుతుంది. మానసికంగా ఒత్తిడి కనబడుతుంది. అలాగే ఆరోగ్యం సక్రమంగా అయితే కనిపించట్లేదు. అంటే చెప్పాల్సిన ముఖ్యమైన తెలుసుకోండి. భౌతిక జీవితంలో ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని కోరికలు ఉంటాయి. ఆ కోరికలు కనుక నెరవేరలేకపోయినట్లయితే మానసికంగా చాలా నిరుత్సాహంగా ఉంటారు. కానీ ప్రెజెంట్ నడుస్తున్న పరిస్థితి కూడా కర్కాటక రాశి వారికి అలాగే ఉంది. భౌతిక జీవితం లోపల ఏదో ఒకటి పొందాలని కోరిక ఉంది, కానీ అది చేతికి వచ్చుద్దా రాదా దాని పట్ల భయం కూడా ఉంది. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు. మీరు దేన్నైతే చాలా గట్టిగా పట్టుకొని కూర్చుంటారో అవి జరగవు. మీరు దేనైతే వదిలేసి ఫ్రీగా ఉంటారో అవి అవుతాయి. ఏంటి పట్టుకొని కూర్చున్నట్లయితే అవ్వవు, వదిలేసి ఉన్నట్లయితేనే అవుతాయి. అది ఏదైనా కావచ్చు, డబ్బైనా కావచ్చు, వ్యక్తి సంబంధమైనా కావచ్చు, లేకపోతే ఆరోగ్యమైనా కావచ్చు. మీకు అనిపించవచ్చు ఏమండి ఇలా ఎలా అవుతుందంటే మనం పట్టుకొని మనం చేస్తున్న ప్రయత్నంతో ఉంటే కదా కదా పని జరగాల్సింది. చూడండి, మీకు మాట చెప్తా వినండి.
ప్రెజెంట్ మీ లాభాధిపతి శుక్రుడు కేతు వెంట సెకండ్ హౌస్లో ఉన్నాడు, సోర్సెస్ లోపల ఉన్నాడు. మీరు ఏదైతే వచ్చిన తర్వాత దాచిపెట్టుకోవాలని అనుకుంటున్నారో, మీరు దాచిపెట్టుకోవాలని అనుకున్నట్లయితే అది మీ దగ్గర రాదు. అది వచ్చిన తర్వాత నేను మళ్ళీ పంచుతాను కనుక మీరు ఉన్నట్లయితే అది మీ దగ్గర వస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీరు అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి నుంచి నాకు 10 రూపాయలు రావాల్సి ఉంది. ఓకే, ఆ 10 రూపాయలు రాకముందు నేను దేవుడి దగ్గర ఒక ప్రార్థన చేస్తా. ఆ 10 రూపాయలు వచ్చిన తర్వాత నేను వేరే వారికి ఎవరికైతే డబ్బు ఇవ్వాల్సి ఉందో ఇత పూర్వం వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను. ఆ 10 రూపాయలు వచ్చిన తర్వాత ఈ వ్యక్తికి 5 రూపాయలు, ఆ వ్యక్తికి 5 రూపాయలు ఇచ్చిన తర్వాత ఇస్తానంటే ఆ వ్యక్తి దగ్గర 10 రూపాయలు వస్తాయి. ఆ వ్యక్తి దగ్గర 10 రూపాయలు వచ్చిన తర్వాత ఈ వ్యక్తికి 1 రూపాయి, ఆ వ్యక్తికి 1 రూపాయి, మిగతా 8 రూపాయలు నా దగ్గర పెట్టుకుంటా అంటే అవి మీ దగ్గర 10 రూపాయలు రావు. మీరు ఏంటంటే ఉద్దేశం, ఇంట్యూషన్ ముందు తెలుసుకోండి. ఆ ఉద్దేశ ప్రకారంగా కనుక మీరు ఏంటంటే డబ్బులు వస్తాయి. మీరు దాచి పెట్టుకోవాలనుకున్నట్లయితే డబ్బు రాదు. కేతు సెకండ్ హౌస్ ఉండడం వల్ల డబ్బు సోర్సెస్ అస్సలు అవ్వవు. డబ్బు వస్తుంది కానీ డబ్బు సేవింగ్స్ అవ్వవు. శుక్రుడు ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకొని తృతీయ స్థానంలో కన్యా రాశి లోపల సూర్యుడు వెంట వెళ్తాడో అప్పుడు ఆర్థిక క్షేత్రాల లోపల చేస్తున్న ప్రయత్నాల కన్నా లాభం ఎక్కువ ఉంటుంది. 9th October తర్వాత మీ ఆర్థిక లావాదేవీ లోపల ఎక్కువ చూస్తారు. ఆన్లైన్ డబ్బు కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఏ విధంగానే కావచ్చు. డబ్బుకప్పుడు లోటు ఉండదు. లోటు ఎక్కడ ఉంటుంది అంటే కుటుంబం లోపల లోటు ఉంటుంది. ఏదో ఒకటి మీరు చేయలేకపోతున్నారు, ఏదో ఒకటి మీరు అనుకున్న సాధించలేకపోతున్నారు, మీరు మీ అనుకున్నట్టు జరగలేకపోతుంది పని అనే కొద్దిగా మనసులో ఒక బాధ అయితే ఉంటుంది. కానీ కంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ చతుర్థ స్థానం లోపల మీ పంచమాధిపతి అలాగే మీ తృతీయాధిపతి ఉండడం వల్ల కొద్దిగా బుద్ధితో పాటు సంతుష్టి ఉండడానికి మీరు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మోక్ష త్రికోణ స్థానం బలంగా ఉన్న తర్వాత వ్యక్తికి ఒకటి అవుతుంది అని తెలుసుకోండి. మానసికంగా అంత సంతోషంగా ఉండలేకపోతుంటాడు, నిద్ర భంగం అయితే ఎక్కువగా అవుతుంటుంది అని విచక్షణ కోల్పోతుంటారు. విచక్షణ కోల్పోవడం అంటే ఏం తెలుసుకోండి. ఒక తెలివైన వ్యక్తి ఈ రోజు ఏం చేయాలని ప్లాన్ చేస్తాడు, దాని అనుసారంగా ముందుకెళ్తాడు. ఇప్పుడు విచక్షణ కోల్పోవడం వల్ల ఎలా ఉంటుందో తెలుసుకోండి. ప్లాన్ అంతా చేస్తారు, కానీ ఎప్పుడైతే ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి వెళ్తారో అప్పుడు ఇక మళ్ళీ అడ్డంకులు వస్తుంటాయి. సెల్ ఫోన్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, whatever that any kind of distractions వస్తుంటాయి. ఇది ఎందుకల్లా? సంకల్ప బలం సరిగ్గా లేకపోవడం వల్ల. సంకల్ప బలం కనుక సరిగ్గా గట్టిగా బలంగా ఉన్నట్లయితే మిమ్మల్ని ఎవరు ఆపరు. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం, నా ఉద్దేశం పాయింట్ ఏంటంటే సంకల్ప బలం పెంచుకోండి, ఇచ్ఛాశక్తిని పెంచుకోండి, తప్పకుండా అవుతుంది. ఇది పొందడానికి నేను ఏం చెయ్యాలి, దాన్ని పట్టుకొని ఉండండి. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ పొందగలుగుతారు. ఇంతకీ వచ్చిన దాన్ని దగ్గర పెట్టుకోకండి, పని చేయండి. అది ఏదైనా కావచ్చు, అది పేరు గుర్తింపున కావచ్చు, ఏదైనా కావచ్చు. గుర్తింపు వచ్చిన తర్వాత ఏం చేయండి తెలుసా? అందరు మిమ్మల్ని పొగిడితే మీరు ఒకటే మాట చెప్పండి, ఇది నా వల్ల జరగలేదు, ఈ వ్యక్తి వల్ల జరిగింది, నేనేం చేయలే అందులో. అది ఒక్కటి దుల్పించుకోండి. మీరు చేసినని పెట్టుకుంటే మళ్ళీ రాదు. ఆ ప్రకారంగా ఉండండి. ఓకే, అని 15th తర్వాత మీ లైఫ్ లోపల కొన్ని ముఖ్యమైన బిగ్ చేంజెస్ అయితే జరగబోతున్నాయి. దాని గురించి మనం తర్వాత తెలుసుకుందాం. కానీ 10 రోజులు కనుక చూసుకుంటే కర్కటక రాశి వారికి పర్వాలేదు, ఓకే, గుడ్, బెస్ట్ అని చెప్పడానికి ఎలాంటి సందేహం అయితే లేదు.
శ్రీమాత్రే నమః.